Jungle. Audio Jungle.
ఈ రోజున శ్యామలానగర్లో వేంచేసినటువంటి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మందిరం వద్ద ఆలయం ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా పెద్దలు సూరవరపు రామారావు గారు, అలాగే వారి కుమారులు సూరవరపు సుబ్బారావు గారు, శ్రీనివాస కుమార్ గారి ఆధ్వర్యంలో ఉదయం నుండి విశేషంగా పూజలు జరుగుతున్నాయి.
కమిటీ తరఫున ఇక్కడ వేదిక మీద కూడా బాబా వారికి హారతిస్తున్నారు.
సుమారు ఐదు వందల యాభై మంది మహిళల చేత ఉచితంగా సాయి సత్యవ్రతాలు కూడా జరిపించబడుతున్నాయి.
అందరూ కూడా బాబా వారిని దండం పెట్టుకుని హారతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మహిళలంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఉదయం నుండి గురుదేవులు వాసిరెడ్డి సత్యనారాయణ గారు, సిఎల్వి నరసింహరావు గారు తదితరుల ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది ప్రజానీకం ఈ రోజున వచ్చి ఈ షిరిడి సాయినాథుని దర్శించుకుని వారి కృపకు పాత్రులవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. సుమారు సుమారు ఇది ఇరవై మూడో వార్షికోత్సవం అండి.
ప్రారంభించుకోబోతున్నాం. భక్తులందరూ కూడా రెండు నక్షత్ర పుష్పాలు తీసుకుని చేతితో ఉన్నట్లయితే మనం రెండో అధ్యాయాన్ని మనం ప్రారంభించుకున్నాం.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతున్నాం. ఉండే కొద్దీ భక్తుల సంఖ్య అధికంగా పెరుగుతుంది. వారందరికీ కూడా ఉచితంగా పూజా సామాగ్రి ఇచ్చి వారి చేత సాయి సత్యవ్రతాలు జరిపించడం జరుగుతుంది.
జై సాయిరామ్.
తన జన్మ వృత్తాంతం గాని, తల్లిదండ్రుల వివరాలు గాని శ్రీ షిరిడి సాయిబాబా వారు ఎవరికీ తెలియజేయలేదు.
సమర్థ సాయి సాయినాథ్ మందిర్ శ్యామలానగర్ ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి సత్యసాయి వ్రతాలు సుమారు ఐదు వందల యాభై మంది మహిళల చే సత్యసాయి వ్రతాలు దిగ్విజయంగా జరుగుతున్నాయండి.
ముస్లిం మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. స్వయంగా వారి వేషం ముస్లిం ఫకీర్లను పోలి ఉండేది. మసీదులో హిందువులకు పవిత్రమైన అగ్ని హోత్రాన్ని నిరంతరం వెలిగిస్తూ ఉండేవారు.
ఇది మా నాన్నగారు సురవరపు రామారావు గారు ఇరవై మూడు సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది.
మసీదు ముందు భాగంలో ఎడమవైపుగా తులసి కోటను కట్టించారు.
బాబా గారు నాన్నగారి చేత ఆ అవకాశం ఇచ్చారండి.
ఈ విధంగా హిందూ ముస్లింల ఆచారాలు రెండింటినీ కలగాపులగంగా ఏర్పాటు చేసి ఇరు మతస్థుల వారిని తన వైపు లాక్కొని యథార్థ జ్ఞానాన్ని ఇరు మతాల వారికి బోధిస్తూ మత సామరస్యానికి సహజీవనానికి కృషి చేస్తూ ఉండేవారు.
బాబా గారు మా కుటుంబం అంతా ఇప్పుడు మా కమిటీ వారు, మా బ్రదర్ సుబ్బారావు, అందరూ బొరుసు శ్రీనివాస్ గారు, అంజి అంజిబాబు గారు, ఇలా అందరూ కమిటీ వారు అందరూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజ దిగ్విజయంగా జరి జరిపించారు.
క్రమంగా సాయిబాబా పేరు షిరిడి పరిసరాలను దాటి బొంబాయి లాంటి దూర ప్రాంతాల వరకు వ్యాపించడం ప్రారంభమైంది.
అలాగే వాసిరెడ్డి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ సత్యసాయి వ్రతాలు జరుగుతున్నాయండి. అలాగే ఈరోజు అందరూ వచ్చి బాబా గారి దర్శనం చేసుకుని ఆయన ఆయన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్లకు అసాధ్యమైన జబ్బులు సాయి విభూతితో నయమవుతూ ఉండేవి. వారి పాదతీర్థం Amrutha తుల్యమై.
Thank you అండి.
హేమాడ్ పంతు రాసినటువంటి జీవిత చరిత్ర దాన్ని తెలుగులో అనువాదించినటువంటి ప్రతి నారాయణ గారు చేసినటువంటి జీవిత చరిత్ర, అది షిరిడి సంస్థానం వారు ప్రకటించినటువంటి జీవిత చరిత్ర. దానిలో మనం బాబా వారు ఆయన జీవించి ప్రారంభ జీవితాన్ని ప్రారంభించి పదహారు సంవత్సరాల ప్రాయంలో వారు వచ్చి అరవై సంవత్సరాలు వారు ఉండి మనకి ఏమి చేశారు, భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతి మీద వారు చూపించినటువంటి ప్రేమ ఎటువంటిది, మన కష్టాల్ని కర్మల్ని మనం ఈ కార్యకర్తలందరూ కూడా అనేక సేవలు మనకి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకి ఆ పువ్వులతోటి వాటితోటి మనకి ఇప్పుడు మనం కార్యకర్తలందరూ కూడా జాగ్రత్తగా పక్కనే నుంచున్నట్లయితే మనం కథలను ప్రారంభించ వినండి. బాబా వారి శక్తి తనంతట తానే ఆయన మీ ఎదురుకుండా ఉండి ఆయన మిమ్మల్ని చూస్తూ మీరు వింటున్నారో లేదో కూడా చూస్తూ ఉంటాడు. ఆ కథని చక్కగా ఆలకించండి. ఒక ఆత్మకర్పూర బిళ్ళను వెలిగించి ప్రకారము పద్దెనిమిది వందల యాభై నాలుగులో సంవత్సరమున మార్గశిరి పౌర్ణమి నాటికి గురువును వదిలి షిరిడీకి చేరెను. షిరిడీలోని ఊరి వెలుపల గల గుర్రముని జాడ తెలిపి అదే సందర్భంలో కాలు వెలిగించిన వరకు నేల మీద ఒకే చోట సగడాతో కొట్టి నీటిని నిప్పును కూడా భూమి నుంచి పొందిన ఆ యువ ఫకీరు సాక్షాత్ దైవ ఉన్న యువ ఫకీరును చూసి షిరిడి గ్రామ ప్రజలు ఆశ్చర్యమును పుట్టుచుండేవారు. ఒకనాడు అటువైపుగా వెళుతున్న డిసెంబరు నెల ఇరవై ఎనిమిదవ తేదీ నాడు గంగాబావాజ్యుడు వేదగిరి అమ్మలను పుణ్య దంపతులకు పత్రి అనే గ్రామమున జన్మించెను. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది వరకు అంటే నాలుగు సంవత్సరాల పాటు రోషన్
పోతారు. వెంటనే సాయి ప్రసన్నుడై తన చేతిని ఎత్తి అభయహస్తంగా చూపేందుకు అన్ని మతాలు జాతులు సోదర భావంతో కలిసిమెలిసి ఉండి జాతీయ సమైక్యత సాధించాలి. వివాదములు, ఘర్షణలు, అల్లర్ల వల్ల ప్రయోజనం ఉండదు. ఎవరితోనూ మీరు పోటీ పడవద్దు. మీ అభివృద్ధిని మీరు చూసుకోండి.
పెళ్లి షిరిడీలో నిర్ణయం కాగా ఆ పెళ్లి వారితో కలిసి చరించకుండా.